శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ బిజీ బిజీ అవర్స్ ఇవి. ఏం చేస్తున్నారని నేనేం అడగను, ఎందుకంటే రోజు అడుగుతారు బిజీ అవర్స్లో అనుకుంటారు కదా. అయితే నిన్న నేను చేసిన కామెడీ వీడియోకి అప్పట్లో అత్తగారని చాలామంది బాగుందన్నారు, కొంతమంది మీకు సూట్ అవ్వలేదండి అన్నారు. అయితే ఇవాళ దానికి మధ్యాహ్నం కంటిన్యూషన్ ఉంటుంది చూడండి. అలాగే వాము చిట్కా చాలా బాగా పనిచేస్తుందండి పిల్లలకి, ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలకి తప్పకుండా పెట్టండి, చాలా మంచిది. తర్వాత ఈరోజు ఏం చెప్తున్నానంటే, ఒక మనిషి అందరికీ మంచి అవ్వాలని లేదండి. ఎందుకంటే ఒక మనిషి ఒకళ్ళకి ఎక్కువ ఉపకారం చేస్తాడు, వాళ్ళు ఎక్కువ ఆ మనిషిని పొగుడుతారు, ఆ మనిషి పట్ల గౌరవం కలిగి ఉంటారు. అదే మనిషి ఇంకోళ్ళకు ఉపకారం చెయ్యాలని లేదు, ఆ మనిషి వల్ల నష్టం కలుగుతుంది. వాళ్ళు ఎలా పొగుడుతారు, వాళ్ళు ఎలా గౌరవంగా ఉంటారు, నష్టపోయిన వాళ్ళు ఉంటారు కదా. సాధారణంగా ఎక్కడో ఒకే మనిషి అందరికీ మేలు చేయగలుగుతాడు. చాలామంది చేస్తారు కూడా, లేకపోతే మామూలుగా ఉంటారు. కానీ కొంతమంది ప్రత్యేకంగా కొంతమంది మీద అభిమానం ఉండి వాళ్ళకి మాత్రమే చేస్తారు. కానీ వాళ్ళకి సంఘంలో పేరు ప్రతిష్టలు ఉంటాయి, పెద్ద మనుషులని పేరు ప్రతిష్టలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళ వల్ల కొంతమంది నష్టపోతారు, చాలా కోలుకోలేనంత నష్టపోతారు. వాళ్ళు గౌరవాన్ని చూపించలేరు, అభిమానాన్ని నటించలేరు. అది మేలు పొందిన వాళ్ళకి నచ్చదు. కాకపోతే ఎవరి పద్ధతి వాళ్ళది, మనం అందరికీ నచ్చాలని లేదు కదండి. ధర్మబద్ధమైన పద్ధతిలో మనం వెళ్ళిపోతున్నప్పుడు ఏ విషయానికైనా భగవంతుడి ముందు తలంచుకోవాలి తప్ప మనుషులకు సమాధానం చెప్పవలసిన అవసరం లేదు, వాళ్ళ ముందు మనం తలదించుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఏది ధర్మమో దాన్ని అనుసరించడాన్ని మించినది ఇంకోటి లేదు. ఆ ధర్మం ఈరోజు నిన్ను నీకు ఇమీడియట్గా కలిసి వచ్చి నీకు మేలు చెయ్యకపోయినా, ఎందుకంటే నువ్వు నష్టపోయావు, నీ తెలివి తక్కువ తనం కొద్దీ నువ్వు నష్టపోయావు. తెలివి తక్కువ కూడా ఒక పాపమే, అందుకని దాన్ని అనుభవించడమే. కానీ నీ ధర్మబద్ధమైన మార్గం నీ కుటుంబాలను ఉద్ధరిస్తుంది, ఎప్పటికైనా సరే అందరికీ మేలు జరుగుతుంది. ఈ విషయాన్ని అందరూ స్వీకరించి తీరాలి. అందరూ మంచిగా ఉండాలి అన్నది సాధ్యపడదు. కొంతమంది కొంతమందికి మాత్రమే మేలు చేయగలుగుతారు, అదే వ్యక్తి ఇంకో వాళ్ళకి అపకారం చేయగలుగుతారు. ఈ మేలు పొందిన వాళ్ళు అపకారం జరిగిందని మొత్తుకున్న వీళ్ళు నమ్మరు. అందుకని అలాంటి విషయాలు ఇంకా మనం చెప్పినా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టే, అందుకని వదిలేయాలి. ఎక్కడో ఎక్కడో కాదు, చాలామంది కొంతమంది హాఫ్ ఆఫ్ పర్సన్ ఎలా ఉంటారు, అందరికీ కూడా సమన్యాయం చేస్తారు, సమంగా ఉంటారు, ఒకే పద్ధతిలో వెళ్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళ ఇష్ట ఇష్టాలను బట్టి వెళ్తారు, మనుషుల మీద ఉండే ఇష్టాల కొద్దీ. అది అధర్మం అని వాళ్ళకి తెలిసినా కూడా ఆ మనుషుల మీద ఉన్న ఇష్టాలను చంపుకోలేక వాళ్ళకే ఎక్కువ మేలు జరిగేలా చేస్తారు. ఇది మేలు జరగని వాడు పొగడలేడు కదా, వాడిని పొగడమంటే వాడు నోటి నుంచి ఎలా వస్తుంది? దెబ్బతినున్న వాడికి రాదు కదా అది. కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇరుపక్షాల కూడా మేలు చేసే వ్యక్తులు ఉంటారు, వాళ్ళు కూడా ఉంటారు, ఉత్తములు కూడా ఉంటారు. అందుకే లోకం ఈ పాటికైనా ఉంది. కానీ ఈ తెల్లారులేస్తే మాత్రం అన్నీ చాలా అన్యాయాలు, అక్రమాలు, చంపుకోవడాలు, ఏటో చంపుకోవడాలు ఎక్కువైపోయాయి. అంటే అతి సునాయాసంగా ఎక్కువైపోయాయి అనుకోండి. అవన్నీ వింటే చాలా మనసు వికలమైపోతుంది. అవన్నీ వినకపోవడం, చూడకపోవడమే నయం నన్ను ఒక రకంగా. ఎందుకంటే అదంతా కూడా నెగిటివే. ఆ నెగిటివ్ని మనం ఎందుకు వంట పట్టించుకోవడం? మైత్రి జలంధర్ గారు చెప్పారు ఒకసారి, చెప్తా చెప్పా కదా జలంధర్ గారి గురించి, చంద్రమోహన్ గారి వైఫ్ అని. ఆవిడ ఒకసారి ఫారెన్ వెళ్ళారట. వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో పేపర్, న్యూస్ పేపర్ లేదా అని అడిగారట. ఆయన చెప్పాట, అడ్డమైన గ్రాబ్ నేను ఇంట్లో పేర్చుకోనని చెప్పాట. గ్రాబ్ అంటే చెత్త. అంటే పేపర్, న్యూస్ పేపర్ తెరిస్తే అక్కడ ఇలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, అలాంటి వార్తలే ఉంటాయి, దానివల్ల మనకు అంత నెగిటివే వస్తుంది, అందుకని నేను న్యూస్ పేపర్ను కొనను, చదవను అని చెప్పాట. తర్వాత ఈవిడ కూడా మానేశారట ఆయన దగ్గర నేర్చుకుని. ఆయన కూడా పెద్ద సైకియాట్రిస్టు, మానేశారట. అందుకని న్యూస్ పేపర్ వినడం, చదవడం, మనకేదో జనరల్ నాలెడ్జ్ వచ్చేస్తుంది అనుకుంటాం. జనరల్ నాలెడ్జ్ని తెచ్చే ఇప్పుడు నెట్లో కొడితేనే వచ్చేస్తున్నాయి. అసలు ఆ పుస్తకాలు వేరు, ఈ వార్తలు న్యూస్ పేపర్లు అన్నవి చూడడం చదవడం అన్నవి అనవసరం. మా ఇంట్లో రెండు న్యూస్ పేపర్లు చెప్తారు, తీసుకొస్తారు, హిందూ, ఈనాడు. నేను వేటిల్ని కూడా చూడను. ఏదైనా న్యూస్ ఇంగ్లీష్ ఎప్పుడైనా నేను వార్తలు వినదలుచుకుంటే ఈటీవీలో రాత్రి తొమ్మిదింటికి ఒక్కసారి హెడ్లైన్స్ మాత్రం వింటాను. వాళ్ళు పదే పదే చెప్పరు, ఒక్కసారి చెప్పుకెళ్ళిపోతారు జరిగిన న్యూస్ ఆ రోజు. అది కూడా హెడ్లైన్సే వింటాను. లేదా ఎప్పుడైనా ఒక్కసారి బీబీసీ న్యూస్ ఒక్క మాట వింటాను ఇంగ్లీష్ అయితే. అవి కూడా మొత్తం అన్నీ కాదు, జస్ట్ అవి కూడా హెడ్లైన్స్ లాగా అంతే. అంతే తప్ప రెండు పేపర్లు ఉన్నా సరే నేను ఆ రెండు పేపర్లు వేసి అంతకితం చూసి దాన్నేమో జలంధర్ గారి మాట విని నేను చాలా సంవత్సరాలైంది, అప్పటి నుంచి నేను అసలు చూడను. ఎటువంటి నెగిటివిటీని మన ఇంట్లోకి తీసుకురాకూడదు, అంత పాజిటివ్గానే ఉండాలి మనం. అనుకోకుండా ఏదైనా వినవలసి వచ్చినా చూడవలసి వచ్చినా అది వేరే విషయం, మనకై మనం తెచ్చుకోకూడదు. అలాంటి వినడం పట్ల ఎవడైనా చెప్పినా కూడా కట్ చేసేయాలి, ఇంట్రెస్ట్ చూపించకూడదు. ఎవరి బాధలు కూడా మనం మనసుకు వంట పట్టించేసుకోకూడదు. ఎందుకంటే ఎవరికున్న సమస్యలు వాళ్ళవి, వాళ్ళంతా నెగిటివ్ మనకి చెప్తూ ఉంటే అది ఇంకోలా మారిపోతుంది. అది ఏదో మన దగ్గర వాళ్ళు ఏదైనా కష్టం చెప్తే ఓదార్చుకోవడం ఓదార్చడం వేరు, అదే పనిగా వాటిల్నే తలుచుకోవడం, వాటి గురించి ఆలోచించడం అనవసరం. అదండి ఈరోజు మీ అందరికీ నేను చెప్పే విషయం. మరి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేసేయండి, అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.